మీరు ఎప్పుడైనా ఈ రైలు బండిలో ప్రయాణం చేశారా? పర్యాటకులను నీలగిరి కొండల్లో ఉన్న ఊటీకి తీసుకెళ్లే రైలు బండి ఇది. తమిళనాడు రాష్ట్రంలో మెట్టుపాళ్యం నుండి నీలగిరి కొండల్లో ఉన్న ఊటీ వరకు సాగే ఈ రైలు ప్రయాణం ప్రయాణికులకు జీవితకాలపు అనుభవంగా మిగిలిపోతుంది. ఈ రైలు బండిలో ప్రయాణించేందుకు, నీలగిరి కొండల్లోని ప్రకృతి రమణీయ దృశ్యాలను చూసేందుకు అనేక దేశాల నుండి పర్యాటకులు ఇక్కడికి వస్తారు. ఈ రైలు ప్రయాణపు కథ ఇది. భారతీయ రైల్వేల ఘనమైన వారసత్వాన్ని చాటే ఒక విశిష్టమైన రైల్వే వ్యవస్థ నీలగిరి మౌంటైన్ రైల్వే. మెట్టుపాళ్యం నుండి ఊటీ వరకు సాగే ఈ రైలు ప్రయాణము ప్రయాణికులకు ప్రయాణికులకు ఒక మధురానుభూతిని మిగులుస్తుంది. మన దేశంలో మౌంటైన్ రైల్వేలకు సంబంధించి మూడు విశిష్ట ప్రదేశాలు ఉన్నాయి. తమిళనాడు రాష్ట్రంలో మెట్టుపాళ్యం నుండి నీలగిరి మెట్టుపాళ్యం నుండి ఉదకమండలం ఊటీ వరకు వెళ్ళే ఈ రైలు ప్రయాణం, అదేవిధంగా హిమాచల్ ప్రదేశ్లో సిమ్లాకి వెళ్ళే ఒక రైలు ప్రయాణం, కల్కా నుండి సిమ్లా వరకు వెళ్ళే రైలు ప్రయాణం, అదేవిధంగా పశ్చిమ బెంగాల్లో డార్జిలింగ్ మౌంటైన్ రైల్వే. ఈ మూడు రైల్వేలు ఒక విశిష్టమైన మధురానుభూతిని కలిగిస్తాయి. వీటిని ఒకప్పుడు బొగ్గు ఇంధనంగా స్టీమ్ ఇంజిన్తో నడిచే రైలు బండ్లు దేశమంతా తిరిగేవి. ఆ గతకాలపు చరిత్రను గుర్తు చేసే రైలు బండి ఇది. శక్తివంతమైన ఈ స్టీమ్ ఇంజిన్ ప్రతిరోజు పర్యాటకులను కొండ దిగువ భాగం నుండి నీలగిరి కొండల్లో ఉన్న ఊటీకి పర్యాటకులను తీసుకుపోతుంది. ప్రతిరోజు ఈ రైలు బండి ఉదయం ఏడు గంటల పది నిమిషాలకు తమిళనాడు రాష్ట్రంలోని నీలగిరి కొండలకు దిగువ భాగంలో ఉన్న మెట్టుపాళ్యం నుండి బయలుదేరి నాలుగు గంటల పాటు కొండల మీదుగా ప్రయాణం తర్వాత ఊటీకి చేరుకుంటుంది. ఈ రైలు బండిలో ప్రయాణం పర్యాటకులకు ఒక మధురమైన అనుభూతి. స్థానికులు ఈ రైలు బండిని టాయ్ ట్రైన్ అని ముద్దుగా పిలుచుకుంటారు. భారతీయ రైల్వేల ఘనమైన చారిత్రక వారసత్వాన్ని చాటి చెప్పే ఈ నీలగిరి మౌంటైన్ రైల్వే వ్యవస్థను యునెస్కో రెండు వేల ఐదు సంవత్సరంలో ప్రపంచ వారసత్వ సంపదగా ప్రకటించింది. మన దేశ పర్యాటకులే కాకుండా విదేశాల నుండి వచ్చే పర్యాటకులు కూడా ఈ రైలు బండిలో ప్రయాణించేందుకు ఆసక్తి చూపిస్తారు. తూర్పు కనుమలు, పశ్చిమ కనుమల కూడలి ప్రదేశం నీలగిరి కొండలు విస్తరించి ఉన్న ప్రాంతం. ఈ నీలగిరి కొండల్లో కొండలు, లోయల మీదుగా సాగే అద్భుతమైన రైలు ప్రయాణం ఇది.
మెట్టుపాలెం నుండి ఉదకమండలం వరకు సాగే ఈ రైలు ప్రయాణంలో తొలి మజిలీ ఇది. రైలు బండి ఆగినప్పుడు ఆవిరి కోసం ఇంజిన్లో నీటిని నింపుతారు. ఈ టాయ్ ట్రైన్ ప్రత్యేకత ఏమిటంటే స్టీమ్ ఇంజిన్ రైలు బోగీలకు వెనక వైపు ఉంటుంది. నిటారైన కొండవాలుల వెంబడి రైలు బోగీలను నెట్టుకుంటూ స్టీమ్ ఇంజిన్ లయబద్ధంగా చేసే సవ్వడి పర్యాటకులకు ఒక సంగీత ధ్వని వలె వినిపిస్తుంది.
నాలుగు గంటలు ప్రయాణం రా. పొద్దున ఏడింటికి ఉంటే లెవెన్ థర్టీ అవుతుంది. వచ్చేస్తుంది.
చాలా నెమ్మదిగా నాలుగు గంటల పాటు ఈ రైలు ప్రయాణం. ఈ రైలు బండి వెళ్ళే మార్గం కొండలు, లోయలు, వైవిధ్యమైన ప్రకృతి దృశ్యాలతో పర్యాటకులకు నయన మనోహరంగా ఉంటుంది. పశ్చిమ కనుమల్లో భాగమైన నీలగిరి కొండలు విశిష్టమైన జీవ వైవిధ్యానికి నిలయాలు. ప్రపంచంలోనే అత్యంత అరుదైన వృక్షజాతులు, జంతుజాతులకు నిలయము పశ్చిమ కనుమల్లో భాగమైన ఈ నీలగిరి కొండలు.
Nilgiri mountain railway engineering భారతీయ రైల్వే కార్మికుల కఠోర శ్రమ ఫలితంగా పంతొమ్మిదవ శతాబ్దపు చివరి కాలంలో మొదలైన ఈ రైల్వే వ్యవస్థ నిర్మాణం ఇరవయో శతాబ్దపు ఆరంభంలో పూర్తి చేయబడింది. భారతదేశంలో విశాల సామ్రాజ్యాన్ని స్థాపించుకున్న బ్రిటిషు వారికి మన దేశ శీతోష్ణ స్థితిగతులను తట్టుకోవడం కష్టతరంగా ఉండేది. ముఖ్యంగా వేసవి కాలంలో వారి పరిస్థితి దుర్భరంగా ఉండేది. ఎత్తైన కొండ ప్రాంతాలను, చల్లని ప్రదేశాలను నివాస ప్రాంతాలుగా, వేసవి విడిది కేంద్రాలుగా బ్రిటిషు వారు అభివృద్ధి చేసేందుకు ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో దక్షిణ భారతదేశంలో ఊటీగా పిలువబడే ఉదకమండలం, కొడైకెనాల్, మున్నార్ మొదలైన ప్రదేశాలు వేసవి స్థావరాలుగా అభివృద్ధి చేయబడ్డాయి. దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధమైన వేసవి స్థావరము ఊటీకి రైలు మార్గం నిర్మించేందుకు పంతొమ్మిదవ శతాబ్దపు మధ్య భాగంలోనే ప్రయత్నాలు ఆరంభమయ్యాయి. అనేక విఫల ప్రయత్నాల తర్వాత ఇరవయో శతాబ్దపు తొలి దశకం నాటికి తమిళనాడులోని మెట్టుపాళ్యం నుండి నీలగిరి కొండల్లో ఉన్న ఉదకమండలానికి రైలు మార్గం నిర్మాణం పూర్తి చేయబడింది.
ప్రస్తుతం దక్షిణ రైల్వేలో భాగంగా ఉన్న ఈ నీలగిరి మౌంటైన్ రైల్వే భారతీయ రైల్వేలకు సంబంధించి ఘనమైన చారిత్రక వారసత్వాన్ని గుర్తుకు తెస్తుంది. భారతీయ రైల్వేల చారిత్రక వైభవాన్ని గుర్తు చేసే విధంగా ఈ రైలు బండిని ఆవిరి యంత్రంతో నడిపిస్తున్నారు.
మెట్టుపాలెం నుండి ఊటీ వరకు నాలుగు గంటల పాటు సాగే ఈ రైలు ప్రయాణంలో కనిపించే ప్రకృతి రమణీయ దృశ్యాలు, నీలగిరి కొండల అందాలు పర్యాటకులకు కనువిందు చేస్తాయి. ఈ టాయ్ ట్రైన్లో ప్రయాణించే పర్యాటకుల సౌకర్యార్థం దక్షిణ రైల్వే ప్రతిరోజు చెన్నై రైల్వే స్టేషన్ నుండి రాత్రి తొమ్మిది గంటల ఐదు నిమిషాలకు ఒక ప్రత్యేక ఎక్స్ప్రెస్ రైలును మెట్టుపాలెంకు నడుపుతున్నది. దీనిని నీలగిరి ఎక్స్ప్రెస్ అంటారు. చెన్నై సెంట్రల్ స్టేషన్లో రాత్రి తొమ్మిది గంటల ఐదు నిమిషాలకు బయలుదేరిన ఈ రైలు మరుసటి రోజు ఆరు గంటలకు మెట్టుపాలెం చేరుకుంటుంది. ఈ టాయ్ ట్రైన్లో ప్రయాణించేందుకు ముందుగా టికెట్లు రిజర్వ్ చేసుకునే సదుపాయం ఉన్నది. ఇండియన్ రైల్వేస్ అధికారిక సైట్లో టికెట్లను మనం ముందస్తుగా రిజర్వ్ చేసుకోవచ్చు. నీలగిరి ఎక్స్ప్రెస్లో మెట్టుపాలెం స్టేషన్కు వచ్చిన ప్రయాణికుల కోసం ఈ టాయ్ ట్రైన్ బయలుదేరే ముందు కొన్ని జనరల్ టికెట్లు కూడా మెట్టుపాలెం స్టేషన్లో అందుబాటులో ఉంటాయి. విశిష్టమైన ఈ నీలగిరి మౌంటైన్ రైల్వేని యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా ప్రకటించింది. భారతీయ రైల్వేల ఘనమైన చరిత్ర వారసత్వాన్ని చాటే అద్భుతమైన రైలు వ్యవస్థ ఇది. ఈ రైలు బండిలో ప్రయాణించేందుకు దేశంలో అనేక ప్రాంతాల నుండే కాకుండా విదేశాల నుండి కూడా పర్యాటకులు వస్తారు. మన భారతదేశం భౌగోళికంగా ఎంతో వైవిధ్యం కలిగిన విశిష్ట ప్రదేశాలు కలిగి ఉన్నది.
మన దేశంలో విస్తరించి ఉన్న పశ్చిమ కనుమలు ప్రపంచంలోనే విశిష్టమైన సుసంపన్నమైన జీవ వైవిధ్యం కలిగి ఉన్న ప్రాంతం. పశ్చిమ కనుమలకు తూర్పు కనుమలకు కూడలి ప్రాంతమైన ఈ నీలగిరి కొండలు అనేక అరుదైన వృక్షజాతులకు, జంతు జాతులకు నిలయముగా ఉన్నవి. పొగలు గక్కుకుంటూ ఆవిరి యంత్రము రైలు బోగీలను ముందుకు నెట్టుకుంటూ సాగే ఈ రైలు ప్రయాణము పర్యాటకులకు అద్భుతమైన అనుభూతిని కలిగిస్తుంది. మెట్టుపాళ్యం నుండి ఊటీ వరకు సాగే ఈ నాలుగు గంటల రైలు ప్రయాణంలో రైలు బండి ప్రయాణ మార్గం వెంబడి చిత్రించిన ప్రకృతి రమణీయ దృశ్యాలు. ఈ రైలు ప్రయాణ మార్గంలో అనేక మజిలీలు ఉన్నాయి. రైలు బండి ఆగిన ప్రతి చోట పర్యాటకులకు అద్భుతమైన ప్రకృతి రమణీయ దృశ్యాలు కనువిందు చేస్తాయి. మెట్టుపాళ్యం నుండి ఉదకమండలం వరకు సాగిన రైలు ప్రయాణంలో ప్రథమ భాగం ఇది. ఈ అద్భుతమైన రైలు యాత్ర ఇంకా ఉన్నది. రెండవ భాగంలో ఆ దృశ్యాలు చూడవచ్చు.